దైవజనులైన ఎం దేవదాసు అయ్యగారు స్థాపించిన కాకాని స్వస్తిశాల యవ్వనస్తుల ఆధ్యాత్మిక సంబరములు. స్థలం కాకాని స్వస్తిశాల, పెదకాకాని, గుంటూరు జిల్లా. అంశము యవ్వనులారా మీ యావ దేవయావ ఏ అయ్యావా యావా ధ్యానం అధికాసక్తి పాటు ఎగబాటు జిహ్వధ్యాస తపన. యవ్వనస్తులైన స్త్రీలకు తేదీలు 2025 సెప్టెంబర్ 29 నుండి అక్టోబర్ 1 వరకు, అనగా సోమ మంగళ బుధ వారములు. సెప్టెంబర్ 29వ తేదీ సోమవారం సాయంత్రం 7 గంటల నుండి అక్టోబర్ 1వ తేదీ బుధవారం సాయంత్రం 7 గంటల వరకు. యవ్వనస్తులైన పురుషులకు అక్టోబర్ 2 నుండి 4 వరకు, అనగా గురు శుక్ర శని వారములు. అక్టోబర్ 2వ తేదీ గురువారం ఉదయం 10 గంటల నుండి 4వ తేదీ శనివారం మధ్యాహ్నం 2 గంటల వరకు. సమయం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు వాక్యోపదేశములు.